అభిషేకం చేశారండి ఇక్కడ. చాలా బాగా చేశారు. నేను ఇన్ని గుళ్ళకి వెళ్ళాను, ఇంత బాగా అభిషేకం చేయడం చూడడం నా జీవితంలో ఇదే మొదటిసారండి. నా పేరు కాసమ్మ, మా వారి పేరు హనుమంతరావు గారు. మేము విశాఖపట్నం నుంచి వచ్చి వచ్చామండి. మేము తరచుగా తిరుపతి వెళ్తుంటాము, వాడపల్లి వెళ్తుంటాము. నేను ఎప్పుడో ఇక్కడికి వచ్చాను, మళ్ళీ ఇవా ఈరోజు ఉదయం రావడం జరిగిందండి. ఈరోజు ఇక్కడ అభిషేకం చూశాక నా జన్మ తరించింది అన్నంతగా సాక్షాత్ ఆ వెంకటేశ్వరుడే నిలబడినంత ఫీలింగ్ వచ్చిందండి.
ఒక్కొక్క రకమైనటువంటి విభూతిని, ఒక్కొక్క అనుగ్రహాన్ని లోకానికి వర్షిస్తాడు. అది ఆయన కొరకు కాదు, మన కొరకు. అత్యంత తేలికగా సమస్తమైనటువంటి ఈప్సితములను తీర్చుకోవడానికి తేలికైన మార్గంగా సమస్త శాస్త్రాలు దేన్ని చెప్తాయంటే అభిషేకాన్ని చెప్తాయి.
ఎందుకంటే ఇక్కడ వీళ్ళు చేసే మంత్రోచ్చరణ అయితే, బ్రాహ్మణులు చేసే మంత్రోచ్చరణ కానీ, ఇక్కడ వీళ్ళు కల్పించిన సదుపాయాలు కానీ, ఏ ఏ ఆస్పెక్ట్లో చూసుకున్న ప్రతీదీ కూడా చాలా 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 బాగుంది. తిరుపతిని మించిపోయి ఉందని నేను నమ్ముతున్నానండి.
ఎందుకని అంటే అక్కడ సూక్త పఠనంతో అభిషేకం చేస్తుంటే ఇక్కడికొచ్చి కూర్చుని చూస్తుంటే చాలు, ఆయన అనుగ్రహించేస్తాడు. అంత అద్భుతం.
ఇది అప్పనపల్లి, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాలో ఉందండి. ఇది అమలాపురంకి దగ్గరలోని ఉందండి. ఇక్కడ చాలా బాగుంటుందండి. ఇక్కడ దేవుడైతేనండి, ఇక్కడ అవి చేసే పూజలు చేసే విధానం, ఇక్కడ అకామిడేషను, ఇక్కడ తీర్థ ప్రసాద వితరణలు, వాళ్ళ తాలూకు రిసీవింగు, అక్కడ వాళ్ళ తాలూకు మర్యాదలు చాలా చాలా బాగున్నాయండి.